నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జిల్లా అభివృద్ధికి అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలి. తీరని యూరియా కష్టాలు, రోడ్డెక్కుతున్న అన్నదాతలు, పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగిన రైతులు. టీటీడీ మాజీ ఛైర్మన్ భూమనకు నోటీసులు. మండలి నుంచి వైసీపీ వాకౌట్, మంత్రుల తీరుపై బొత్స ఫైర్. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండల కేంద్రం పోలీస్ స్టేషన్ ముందు ఏరియా కోసం రైతన్నలు ధర్నాకు దిగారు. మాకు యూరియా కావాలి, రాజకీయాలొద్దు, ఆధార్ కార్డు చూసి కాదు పాస్బుక్లపై యూరియా అందించాలని డిమాండ్ చేశారు. మండల కేంద్రంలో కాకుండా గ్రామానికి ఒక యూరియా లోడు పంపించాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూరియా సరఫరాలో సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. రైతుల సమస్యలు రాజకీయం చేయొద్దంటూ పంటలకు అవసరమైన యూరియా పొందటంలో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటున్నాం. నెలల తరబడి క్యూలో నిలబడ్డా ఒక్క బస్తా కూడా అందటం లేదంటూ రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ సంస్థలు, సహకార సంఘాలు సరిపడ యూరియా నిల్వలు కలిగి లేకపోవటం దీనికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. అర్ధరాత్రి నుంచే సహకార సంఘాల వద్ద పీసీఎస్ కేంద్రాల్లో పడిగాపులు కాస్తున్నాం. చిన్న పెద్ద అంటూ తేడా లేకుండా మహిళలు, చిన్నపిల్లలు, తల్లులు, చేతకాని పెద్దవారు కూడా నెలలు తరబడి నిస్సహాయంగా ఎదురుచూ రైతన్నను మదిలో ఉంచండి, సరిపడా యూరియా ఇవ్వండి అంటూ నినాదాలు చేశారు రైతులు. ఆందోళనకారులను గమనించిన మండల పీఏసీఎస్ అధికారి జగదీశ్వర్ గౌడ్ పోలీసుల అధికారుల ఎదుట రైతులకు త్వరలో యూరియా అందిస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
పోయిన శుక్రవారం వచ్చి మళ్ళీ గురువారం వచ్చింది. వారానికి ఒక లారీ వస్తే 4-5 బస్తాలు ఎంత సరిపోతుంది?
అన్న, ప్రాబ్లం ఏందన్న? కాదన్నా, ఇప్పుడు అన్న అన్న ఒక్క నిమిషం ఆధార్ కార్డు నింపుకోవడానికి 3 లోడ్లు అవుతుంది. నిన్న ఇచ్చారు, మొన్న ఇచ్చారు, షాద్నగర్ ఈ రోజు లేదు. అదే అగ్రికల్చర్ మీరు కూడా ఉండండి, ఉండండి, రానండి, మీరు ఉండండి. వాళ్ళు వచ్చినాక మీరు కూడా ఉండండి. వాళ్ళు గిట్టాగా రానిడికి వాళ్ళు వచ్చినాకనే మాట్లాడదాం. వచ్చేళ్ళు ఉన్న కాడికి ఎండిపో మొక్కజొన్న చేను 10-10 ఎకరాలు ఎండబెట్టుకున్నాం, పోయినాయి. వచ్చేళ్ళు ఉన్నాయి, ఎకరాలు 2 ఎకరాలు ఉన్నాయి, అవి కావాలి మాకు. అవి చెప్పురాదన్న.
నా మీద పోయినాయి ఫస్ట్ నిన్న ఒకటి
పోయేటి పోయినాయి, వచ్చేటి వచ్చేళ్ళు. ఇప్పుడు వచ్చేళ్ళు కావాలి మాకు అంతే. ఆ వచ్చేళ్ళు కావాలి, మాకు యూరియా కావాలి.
మేము పోతున్నాం, మేము ఏది దానికి పోతాం, ఏ పోతానికి పోయినా
మీతో పాటు మేము గిరాంగ్ వస్తాం పా, డిసైన్ కట్టుకొని పోదాం పా, డిసైన్ కట్టుకొని పోదాం పా, ఏడికి పోదాం పా, కలెక్టర్ ఆఫీస్ పోదాం, పోదాం పా, డిసైన్ కట్టుకొని పా.
ఏం కావాలి? మేమే వస్తాం, పా, ఇప్పుడే వస్తాం పా. పోదాం, ఏం కావాలన్నా? పోదాం, పోదాం, ఎడుకోదాం, పోదాం. మేము వేసుకుంటాం పైసలు, మనిషికి 100 50 మేము వేసుకుంటాం. మాకు రాజకీయాలతో ఫస్ట్ అవసరం లేదు. మేము ముఖ్యమైన చెప్పేది ఒకటే చెప్తున్నాం, రాజకీయాలతో మాకు సంబంధమే లేదు. మాకు కావాలే యూరియా, రాజకీయాలు అనవసరం మాకు. అదే రానన్న వాళ్ళు రాని, వాళ్ళకి ఏముంది, వాళ్ళే రాని, వాళ్ళనే రాని. ఒక పని చేయండి, మీరు ఒక్కడే అంటారుగా, అసలు మీరు పట్టించుకోకుండా వాళ్ళని ఇస్తారో చూద్దాం. మరి అగ్రికల్చర్ వాళ్ళని ఇస్తారో చూద్దాం. మరి అట్లా మరి ఒకటి రాని, మీరేం చేసుకుంటారు?
పులివెందుల ఎమ్మెల్యే అన్న వైఎస్ జగన్పై సంచలన వ్యాఖ్యలు చేసిన తమ్ముడు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదంటూ ఎంపీ అవినాష్ రెడ్డి వ్యాఖ్యానించారు. జగన్ ఆంధ్రప్రదేశ్లో కన్నా పక్క రాష్ట్రంలోనే ఎక్కువ ఉంటున్నాడంటూ ప్రజల సమస్యలు గాలికి వదిలేశాడని విమర్శించాడు. జిల్లాలో అభివృద్ధికి అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ పేర్కొన్నారు. గురువారం ఉదయం పీలేరు అసెంబ్లీ నియోజకవర్గంలోని అన్ని మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి అధికారులతో సమీక్ష సమావేశాన్ని పీలేరు గ్రామ పంచాయతీ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆధ్వర్యంలో అగ్రికల్చర్, హార్టికల్చర్, సిరికల్చర్, పశు సంవర్ధక, civil supply, minor irrigation, resurvey, education, Stree Shakti పథకం, Annadata Sukhibhava, P4 housing, Panchayati Raj, Svamitva I, VRS, AP, SP DCL తదితర అంశాలపై నియోజకవర్గ, మండల ప్రత్యేక అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో తాగునీటి సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్ని ఎంపీడీఓలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఆదేశించారు. ట్యాంకుల కవరేజ్ తప్పనిసరి, ట్యాంకులపై సరైన కవర్లు ఉండాలని, లేకుంటే పక్షులు, ఎలుకలు, చెత్త వంటి పదార్థాలు, ట్యాంకులు శుభ్రపరిచే పనులు రెగ్యులర్గా చేయాలి. ఈ సమావేశంలో RDO Srinivas, DRDA PD Nageswararao, DPO Radhamma, GSWS Lakshmipathi, నియోజకవర్గ, మండల ప్రత్యేక అధికారులు, నియోజకవర్గ 6 మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, అగ్రికల్చర్, హార్టికల్చర్, పశుసంవర్ధక శాఖ, ఆర్అండ్బి, ఇరిగేషన్, ఎంఈఓలు, మండల సర్వేలు, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో భారీగా బంగారం పట్టుబడింది. కువైట్ నుండి వచ్చిన ప్రయాణికుల నుండి 3.36 కోట్ల విలువైన 3.38 కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు కస్టమ్స్ అధికారులు. ఇక ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు.
Open it and show. One, two. How many pieces are there?
There are 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Total 10.
AP శాసన మండలిలో మంత్రులు ఇస్తున్న సమాధానాలు అత్యంత బాధ్యత రాహిత్యంగా ఉన్నాయని ఆరోపిస్తూ వైసీపీ ఎమ్మెల్సీలు సభ నుంచి వాకౌట్ చేశారు. ముఖ్యంగా దేవాలయాల భద్రతకు సంబంధించిన ప్రశ్నకు మంత్రి వ్యంగ్యంగా బదులిచ్చారని, దీనికి నిరసనగా తాము సభను బహిష్కరించామని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తెలిపారు. గురువారం అసెంబ్లీ మీడియా పాయింట్లో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తిరుపతి, సింహాచలం దేవస్థానాల్లో జరిగిన దురదృష్టకర ఘటనపై తాము ప్రశ్న అడిగితే ప్రభుత్వం సూటిగా సమాధానం చెప్పలేదని బొత్స విమర్శించారు. భక్తుల మనోభావాలకు సంబంధించిన సున్నితమైన విషయంపై కూడా హుందాతనం లేకుండా మాట్లాడారని మండిపడ్డారు. దేవాలయాల విషయంలో నిర్లక్ష్యంగా సమాధానమిచ్చిన సంబంధిత మంత్రి వెంటనే రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి దేవుడి పట్ల, భక్తుల పట్ల ఏమాత్రం గౌరవం లేదని ఈ ఘటనతో స్పష్టమవుతుందన్నారు. యాదాద్రి జిల్లా గూడూరులో విషాదం చోటు చేసుకుంది. వృద్ధురాల్ని కాపాడే ప్రయత్నంలో ఓ యువకుడు వాగులో కొట్టుకుపోయాడు. ఇక హైదరాబాద్ నాచారం ప్రాంతానికి చెందిన 28 ఏళ్ల నరేష్ బీబీనగర్ మండలం గూడూరులోని షామీర్పేట్ చిన్నేటివాగు దాటుతుండగా ఈ ఘటన జరిగింది. ప్రవాహానికి కొట్టుకుపోతున్న వృద్ధురాల్ని గమనించి ఆమెను రక్షించేందుకు నరేష్ ప్రయత్నించాడు. ఆమెను ఒడ్డుకు చేర్చే క్రమంలో ప్రవాహం తీవ్రతకు కొట్టుకుపోయాడు. ఇక సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా ముమ్మరంగా గాలింపు చర్యలు ప్రారంభించింది. అయితే ఇప్పటికీ యువకుడి ఆచూకీ తెలియరాలేదు. పోలీసులు మరోసారి ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. వర్షాకాలంలో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తుంటాయి. ఇలాంటి సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ వాగులు ఇలాంటివి దాటరాదని సూచించారు.
బాధ అనిపిస్తుంది. నువ్వు ఎవరు రావు కదా. పోతే పోతే పోతాడు.
పట్టుకుంటే పడుతుంది. ఎక్కువ అయితే కూడా 5 నిమిషాలు ఎక్కువ అవుతుంది.
కాదనా ముసలిదాని ధైర్యం కూడా లేదు అనుకాగో.
వీడు తాగినట్టు
అదే అంటున్నా.
ముసలిది ఎట్లా నడుస్తుంది, ఆడ ఎట్లా నడుస్తుంది చూడు.
అంటాడు తాగినాడు
ఈడేమో డైరెక్ట్
ముసలిదాన్ని నువ్వు కేగాలే
పొరపాటు.
ఏ దాని ధైర్యం అగో.
ముసలి పోతుంది, ఏం కాదు.
ఆడేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
పోతుంది. ఇట్లా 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 నడుస్తుంది ఆమె.
కాదు, ఈడేమో మందు నమ్ముకుండు.
ఇప్పుడు ఆ ముసలి కొట్టుకుపోతే ఈయన పోయి గుంజుకొస్తాడా? ఈయన ఇంకా పోతుంది కానీ
ముసలిదేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
అదే ముసలి గ్రేట్, అంత ధైర్యంగా పోతుంది.
ఆమె కాళ్ళు కింద లేవనిస్తుంది, ఇటు ఇటు నడుస్తుంది.
కాళ్ళు లేపితే కథం కదా.
అదే కదా, అందుకే
ముసలి ధైర్యంగానే పోతుంది,
వీడు
అంత భయపడుతుంది అది.
వీడు వెనక పోతుంది.
ఈడెనక.
టీటీడీ మాజీ ఛైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డికి పోలీసులు నోటీసులు అందజేశారు. విగ్రహ వివాదంపై అలిపిరి పోలీస్ స్టేషన్లో కరుణాకర్ రెడ్డిపై మంగళవారం కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ మేరకు తిరుపతి ఈస్ట్ డీఎస్పీ కార్యాలయంలో 19, 20 తేదీల్లో ఏదో ఒక రోజు విచారణకు హాజరు కావాలని పోలీసులు ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. చిన్నేటి వాగులో యువకుడు గల్లంతయ్యాడు. స్థానికులు, అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ మల్కాజ్గిరి నాచారానికి చెందిన దండు నరేష్ అనే యువకుడు బీబీనగర్ మండల పరిధిలో గూడూరు గ్రామ శివారులో ఉన్న చిన్నేటి వాగు దాటుతున్న వృద్ధురాలికి సహాయం చేసేందుకు వెళ్లాడు. ఆ యువకుడు మద్యం మత్తులో ఉండి వాగులో పడి వరద ఉధృతి ఎక్కువ అవటంతో నీళ్లలో పడి వరదలో కొట్టుకుపోయాడు. దీంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన భువనగిరి ఆర్డీఓ కృష్ణారెడ్డి, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. భువనగిరి అరోరా కళాశాలలో అడ్మిషన్ కోసం మిత్రుడు సాయితేజతో కలిసి వచ్చిన నరేష్ కొండమడుగు వద్ద మద్యం కొనుగోలు చేసి బీబీనగర్లో మద్యం సేవించి చెన్నెటి వాగులో ఫోటోలు దిగేందుకు వెళ్లినట్టు నరేష్ స్నేహితుడు సాయితేజ తెలిపాడు.
అక్కడ కిందికి రాత్రి పడ్డ వర్షానికి ఎంతో బీభత్సం వచ్చింది. లేదు, తొందర రోజుకు వచ్చింది,
ఇందాక మేము అన్ని చూస్తుంటే ఇప్పటికి చాలా తేడా.
తేజ, నేను ఘట్కేసర్లో ఉంటాను. సో యాక్చువల్లీ నేను నరేష్ అనే ఇద్దరము చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. సో వాళ్ళ మదర్, వాళ్ళ బ్రదర్స్ అందరూ నాకు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. సో మేము మార్నింగ్ 10:30 నుంచి మేము ఇక్కడ అరోరా కాలేజ్ ఎంటెక్ అడ్మిషన్ కోసము వెళ్తుండగా అక్కడ మన నరేష్ మా ఫ్రెండ్ వచ్చేసి అక్కడ కొండమడుగులో లిక్కర్ తీసుకుండు. అది కూడా కొంచెం మనోడు కాస్ట్లీ మందు కాకుండా కొంచెం ఓసి కోటర్ అట్లా తాగిండు. హాఫ్ హాఫ్ తీసుకుండు. తీసుకొని బీబీనగర్లో తాగిండు. తాగిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ అవుతుండగా తుది రామరెడ్డి కాలేజ్ దగ్గర వాగు పొంగి పొర్లుతుంది. మనోడు ఫోటోషూట్ తీసుకుందాం అని చెప్పేసి అక్కడ ఆపిండు. ఆపితే అక్కడ ఫొటోస్ దిగుతుండగా ఒక ముసలామె, మన ముసలామె మన వాగు దాటుతుంది. దాటుతుంటే ఆమె చూసి ఈమె సేమ్ మా అమ్మ లెక్కనే ఉంది, ఆమె ఎటెటనో తేడా చేస్తుంది అని చెప్పేసి మనోడు ఇట్లా తాగిన మత్తులా కొంచెం ఆ వాగులో దిగిండు. ఆ వీడియో ప్రూఫ్ మన దగ్గర ఉంది. సో కాపాడుతుండగా ఇంకి ప్లాస్టిక్ షూస్ స్లిప్ అయిపోయింది, వైట్ కలర్ది Zudio shoes, sorry branding చెప్పినందుకు. సో మనకు స్లిప్ అయ్యేసరికి 2 టైమ్స్ స్కిడ్ అయ్యిండు. అక్కడ ఉన్న లోకల్ పీపుల్ అందరూ మనకి చెప్తుర్రు, వద్దురా బాబు, వద్దురా బాబు, ఎందుకు వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు, మీ ఫ్రెండ్కి ఏం పని అవుతుంది. నేను ఇలా కొంచెం గట్టిగా వదులుతున్నా కానీ వాడు ఆగురా ఆగురా ఆగురా, నేను ఈమె కొంచెం ముసలామే కదా హెల్ప్ చేస్తా అన్నట్టు వెళ్ళిండు. వెళ్ళేసరికి మనోడు సడన్గా స్కిడ్ అయిపోయి ఒకటిసారి వాగులో కొట్టుకొని వెళ్ళిపోయాడు. వానికి ఈతొచ్చు అనొచ్చు, బట్ వాడు ఇప్పుడు ఎట్లా ఉన్నాడో ఏంది అనేది తెలియాలి మనకి.
మీరు ఎక్కడికి వచ్చారు మీరు భువనగిరి?
అడ్మిషన్ కోసం రీసెంట్గా యూనివర్సిటీ అయింది. సో దాంట్లో అడ్మిషన్ అడుగుదాం అనేసి నా అడ్మిషన్
నరేష్ని ఎక్కడ పికప్ చేసుకున్నారు?
నాచారంలో పికప్ చేసుకున్నాను వాళ్ళ ఇంటి దగ్గర. సో అది ఫస్ట్.
పోయినా ఏ మబ్బులు 5 గంటలకు లేపిపోయినా, లేచి వండుకొని తినిపో బిడ్డ అంటే తినిపోతుంది అమ్మన్నాడు, పోయిండు. నేను డ్యూటీకి పోయి మళ్ళీ 1 గంటకు వచ్చి ఫోన్ చేసినా లేడని. అమ్మ నేను దోస్తులతోటి పోయినా వస్తా అన్నాడు. ఎప్పుడు వస్తావు కొడుకు అంటే వస్తున్నా అన్నాడు. అదే మాట అయ్యా.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
జిల్లా అభివృద్ధికి అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలి. తీరని యూరియా కష్టాలు, రోడ్డెక్కుతున్న అన్నదాతలు, పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగిన రైతులు. టీటీడీ మాజీ ఛైర్మన్ భూమనకు నోటీసులు. మండలి నుంచి వైసీపీ వాకౌట్, మంత్రుల తీరుపై బొత్స ఫైర్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.